అందరికీ నమస్తనుల్లా, welcome to MR media Telangana. kamareddyలో వరదలు చూసినాం. kamareddy నగరం మొత్తము, kamareddy పట్టణం మొత్తం ఆగమైంది, అతలాకుతలమైంది. kamareddy పరిస్థితి చూస్తే కండ్ల పొంటి దుఃఖం అత్తాంది. అట్లున్నది kamareddy పరిస్థితి ఇప్పుడు. దయనీయమైన పరిస్థితులలో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఎక్కుతున్నాయి అని చెప్పేసి వీడియోలు పెట్టిండ్రు. కొన్ని కొన్ని జాగాలలో విద్యార్థులు ఇరుక్కొని పోయిండ్రు. అది చదువుకోవడానికి పోయిన పొలగాళ్ళు కాలేజీలలోనే ఇరుక్కొని పోయిండ్రు. జేసీబీలు పెట్టి వాళ్ళని రప్పించిండ్రు, తెప్పించిండ్రు. ఇట్లా రాకపోకలు అన్నీ నిలిచిపోయినాయి. ఇట్లాంటి పరిస్థితి మనం చూసినాం. kamareddy ఎమ్మెల్యే బీజేపీ వెంకటరమణారెడ్డి, బీజేపీ నుంచి గెలిచిండు వెంకటరమణారెడ్డి. ఈయన ఎవరెవరి మీద పోటీ చేసి గెలిచిండు? మాజీ ముఖ్యమంత్రి kcr మీద, అప్పటి టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy మీద గెలిచిండ్రు. ఈయనే వెంకటరమణారెడ్డి revanth reddy మీద, ఈ ఇద్దరి మీద గెలిచిండ్రు. ఈ ఇద్దరు నిలబడ్డారు అక్కడ. దాదాపు kcr రెండు జాగాలలో పోటీ చేస్తున్నాడు అని చెప్పేసి revanth reddy కూడా అటు కొడంగలు ఇటు kamareddy ఈ రెండు జాగాలలో పోటీ చేసిండ్రు. kcr రెండు జాగాలలో పోటీ చేసిండ్రు, గజ్వేల్ నుంచి ఇటు kamareddy నుంచి. అయితే బీజేపీ నుంచి వెంకటరమణారెడ్డి గెలిచిండు. ఈయన ఎట్లా గెలిచిండు ఏం కథ అంటే, బాగా పైసలు ఉన్నాయి, ఆ పైసలతోనే గెలిచిండు, మస్తు పైసలు ఖర్చు పెట్టిండ్రు అని చెప్పేసి గెలుపు కోసం కోట్లు కోట్లు ఖర్చు పెట్టిండ్రు వెంకటరమణారెడ్డి. ఇలా మరి మా జాగలకు రావత్తలేదా, మా బాధలు వినత్తలేదా, మా గోసలు వినత్తలేదా, వేల కోట్ల రూపాయలు ఉన్నాయని అంటారు. ఆయన పలు ఇంటర్వ్యూలలో కూడా చెప్పిండు, పైసలు మస్తు ఖర్చు పెట్టినా అని చెప్పేసి చాలా జాగలలో మాట్లాడిండు ఈ వెంకటరమణారెడ్డి. ఇలా ఆడపోయిండు, ఉన్నాడా చచ్చిపోయిండా, ఎందుకు వస్తలేరు, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయా, ఎన్నికలు ఉంటే వచ్చేటోళ్ళేమో అని చెప్పేసి kamareddy పబ్లిక్ ఈ వెంకటరమణారెడ్డి మీద ఏ విధంగా ఫైర్ అవుతుండ్రో మీరు చూడుండ్రి. ఆయన kamareddy వరదల గురించి బుర్ర సతీష్ అన్న ఒక పాట పాడిండోళ్ళ, నిజంగా గుండె తరక్కపోతుంది ఆ పాట వింటే. ఒకసారి మీరు కూడా చూడుండ్రి, ఆ పాట వినబెట్టి చూపెడతా.
ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే kamareddyలోనా, పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. ఎంత పని చేసింది పాడువానా కంట నీరు నింపే kamareddyలోనా, పగబట్టినట్టాయ సూడు వరద ప్రజల బ్రతుకుల్లో గొట్టిపోయింది బురద. సాయమందించండి నేతలారా, సాయమందించండి నేతలారా, సావు బతుకుల్లో ఉన్నారు దాతలారా. ఓ
ఇట్లాంటి పాటలు కానీ లేకపోతే ఇంకా కొన్ని అంశాలు కానీ ప్రభుత్వాల దృష్టికి అక్కడ పరిస్థితి ఏంది తెలియజేయడం కోసం ఇటువంటి పాటలు పాడతారు కవులు, కళాకారులు. కానీ అందరి నోర్లు మూసుకొని పోయినాయి, కొంతమంది గొంతులు ఎత్తుకుంటా ఉన్నారు. కానీ ఇక అందరి గురించి మాట్లాడతలేను, ఎత్తుకున్నోళ్ళే మనోళ్ళు, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళు. కానీ బుర్ర సతీష్ అన్న ఈ పాట రాసి పాడిండు kamareddy గురించి. ఏమన్నాడు? సాయం అందించుండ్రి దాతలారా, సావు బతుకుల్లో ఉన్నోళ్ళని ఆదుకోండ్రి అని చెప్పేసి చెప్పిండ్రు కదా. కనీసం ఇటువంటివి చూసన్నా ప్రభుత్వంలో చలనం వస్తలేదు. అక్కడికి పోయి వాళ్ళని మందలిచ్చిన పాపాన పోతలేరు, భరోసా కల్పిస్తలేరు. ఆ లోకల్ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఏడవైండు తెలియదు ఇది వరకు, ఆయనకు అక్షింతలేస్తాండ్రు ప్రజలు, kamareddy ప్రజలు. ఒక్కసారి మీరు చూడండి ఆ వీడియో, నేను చూపెడతా మీకు.
ఎలక్షన్లు ఒక్కొక్కరు రమ్మని ఇప్పుడు కొడతారు.
మోర్లు క్లీన్ చేయమంటే క్లీన్ చేయరు. మున్సిపల్ కమిషనర్ చెప్తే ఏదో చిన్నపిల్లలు చదువుతున్నట్టు వేషాలు వేసినట్టు చేస్తాడు.
ఓ
మున్సిపల్ కమిషనర్ చూసి ఉంటాడు. ఏం చేస్తాడు మున్సిపల్ కమిషనర్? ఏదో లెటర్ల ప్యాడ్ల కాంప్లైంట్ పూర్తి సరిపోతుంది కానీ ఒక్కొక్క పని చేసి బిల్లు వేసుకోవచ్చు.
అంతే. దీపాలైన 50 కంప్లైంట్ ఇచ్చినాం.
మున్సిపాలిటీ కూడా మేము ఇంటికి 150 200 తీసుకుంటా క్లీన్ చేస్తున్నాము.
అర్థమైందా? గ్రామాలలో పట్టణాలలో పాలన పడికేసింది, కుంటుపడ్డది అనేదానికి ఇది నిదర్శనం. పారిశుద్ధ్యాన్ని పట్టించుకుంటలేరు అన్నదానికి ఇది నిదర్శనం. ఏమంటుండ్రు ఆయన? ఆ అన్న ఏమంటాండు? ఇంటికి 200 వేసుకొని సాఫ్ సఫాయి కార్యక్రమాలు చేసేటోళ్ళకి ఇంటికి 200 ఇచ్చి మేము పని చేయించుకుంటున్నాం అంటాండ్రు. ప్రభుత్వాలు ఏమిటుకున్నాయి? ప్రభుత్వం ఏమిటుకున్నది? 3-4 నెలలు అయినట కార్మికులకు, గ్రామ పంచాయతీ కార్మికులకు, ఊడిచేటోళ్లకు, సాఫ్ సఫాయి పనులు చేసేటోళ్లకు జీతాలు లేక 3-4 నెలలు అయినట. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అని కార్యక్రమాలు పెట్టి చెత్త అంతా క్లీన్ చేసింది పోయిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దాన్ని మూలకు పడేసింది. ఒకసారి మీరు ఇనుండ్రి ఎట్లా ఎట్లా అక్షింతలేస్తుర్రు kamareddy జనం.
మరి ఎందుకు మున్సిపల్ ఉన్న వ్యవస్థ, మున్సిపల్ వ్యవస్థ తీసి పడేసి
కౌన్సిలర్ ఫోన్ చేస్తే కౌన్సిలర్ లేపడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎమ్మెల్యే రాడు. ఎందుకన్నా వ్యవస్థ? లేకపోతే మీరు బతుకురా, మీ ఓట్లు మాకు అడ్డలు, మేము వెయ్యమేయం. ఏదో రకం బతాం, కైకి చేసుకున్నాం, ఏదో రకం బతాం, ఏమని చేసుకుంటాం. ఓట్ల కోసం రావాలి, ఓట్లేరి ఓట్లేరి 500 ఎందుకు ఇది బతుకు? రాకు రాజకీయ నాయకులు అనుకో, మా కాలనీకే రాకు. అది ఇందులో మధ్య మాకు ఇన్ని పైసలు ఎక్కువ మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకు. మనిషికి పైసలు వేసుకుని కైకిలు చేసుకున్నాం, మేము రోడ్డు బాగా చేసుకుంటాం. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం, ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం. మీరు మా కాలనీకే రాకు నాయకుడు. సీతాకాంత్ అదే అవుతాడు, ఎమ్మెల్యే సమాచారం అదే అవుతాడు, రమణారెడ్డి గారు అయినా పత్తలు లేడు. ఏంది ఇది? మా ఇల్లు చూడు ఒకసారి, మా ఇల్లు చూస్తే పరిసరాలు అవుతారు.
ఓట్ల కోసం అంటే తంతం అంటుండ్రు, డైరెక్ట్ తంతం.
మా ఇల్లు స్నానం చేయండి ఒకసారి, డోర్ తీసి మీ వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం దీపే వస్తారు అన్న. 8 వేల ట్యాంక్ ఎత్తే 12 దాకా ఏ నాయకుడు రాలేదు. ఇలా ఇలా ఏం తీసారు? ఇలా బాగా ప్రెగ్నెన్సీ ఏమి పెట్టుకోవాలి? పరిస్థితి ఎట్లా?
నాయకులు రారే, మేము ఓడనుకునే మీ రోడ్డు పైన మేము మనిషికి 5 10 ఏడ దాకా జమ చేసుకుని మేము చేసుకుంటాం. నాయకులు మాత్రం రాకులు.
నాయకులు రాకుర్రి, ఎవరు రాకుర్రి, ఓట్ల కొరకు కూడా మా గల్లీలకు రాకుర్రి, మా బస్తీలకు రాకుర్రి. కైకిలు చేసుకొని అయినా మంచికి 10 రూపాయలు వేసుకొని అయినా మేము మంచి రోడ్లు వేయించుకుంటాం, మీరు ఓట్ల కొరకు రాకుర్రి, అవసరం లేదు, వస్తే మాత్రం తంతమని చెప్తా ఉన్నారు kamareddy పబ్లిక్. అంటే వాళ్ళు ఎంత తక్లీఫ్ ఎదుర్కొంటే, ఎంత బాధలు ఎదుర్కొంటే, ఎన్ని గోసలు పడితే ఇవాళ ఇటువంటి మాటలు వస్తాయి చెప్పుండ్రోల్లా. ఇది మొత్తం మీద బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మీద kamareddy పబ్లిక్ కురిపిస్తున్న ఆశీర్వాదాలు, లేకపోతే ఇంకేమనుకుంటారో మీ ఇష్టం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనివారం.